హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కొత్త గ్రైండరు. నేను దోశల కోసం గ్రైండర్లో బియ్యం వేసినాను, నానబెట్టిన బియ్యము. కొత్త గ్రైండర్ ఎలా తిరుగుతుంది ఫ్రెండ్స్, బాగా తిరుగుతుంది, బాగా ఫాస్ట్గా తిరుగుతుంది. పిండి కూడా బాగా వచ్చింది మెత్తగా. ఈరోజు దీన్ని ఓపెన్ చేసినాను. నేను దోశల కొరకు నాలుగు గంటల సేపు బియ్యం నానబెట్టినాను. బియ్యం మినపప్పు ఈ గ్రైండర్లో వేసినాను. దోశలు ఎలాగ వేయాలో ఇంకొక వీడియోలో ఉంది చూడండి. నేను బియ్యం ఒక గ్లాసు బియ్యం వేసినాను, అందుకని బియ్యం గాండ్ల కిందికి పోయినాయి. ఒక కిలో బియ్యం అయితే దండిగా అవుతుంది. ఈ గ్రైండర్ వచ్చేసి ఫ్రెండ్స్ మూడు వేలే. కిలో బియ్యం పడుతుంది అంతే, పెద్దది కాదు చిన్నది. గిన్నె కూడా బాగుంది. దోశలు మటుకు భలే వచ్చినాయి గ్రైండర్ పిండితో. మన మిక్సీ కంటే మెత్తగా వచ్చింది పిండి.
ఇందులో అన్ని రకాల పిండి పట్టవచ్చు. అలసంద వడలు పట్టవచ్చు, కందిపప్పు వేయచ్చు, శనగపప్పు వేయచ్చు ఫ్రెండ్స్. అన్నిట్లకు పొంగనాలకు వేయచ్చు. అన్ని పిండిలు పడుతుంది, అల్లం కొత్తిమీర అన్నీ పడుతుంది. అలాగనే బియ్యం నానబెట్టి పెట్టుకున్నాను. బియ్యం మినపప్పు కలిపి నానబెట్టినాను. ఇందులోనే రొట్టె పిండి కూడా బిలేటు మార్చి రొట్టె పిండి కలుపుకోవచ్చు. అలాగే చపాతీ పిండి కూడా కలుపుతుంది. కొబ్బరి కూడా కలుపు మిక్సీ పడుతుందంట బిలేటు మార్చి. వట్టి కొబ్బరి గిన్నె పడితే తురుమకుండగా మనము ఇది తిప్పుతుందంట. బాగుంది ఫ్రెండ్స్ గ్రైండరు, కొత్త గ్రైండరు బాగా ఫాస్ట్గా ఆడుతుంది. అంతే ఫ్రెండ్స్ గ్రైండర్ పిండి.